Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో సాఫ్ట్గా డెలీషియస్గా ఉండే పొటాటో హల్వా అండి. చాలా బాగుంటుంది. ఇది ఉత్తరప్రదేశ్లో చాలా స్పెషల్ అండి. ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్క స్పెషల్ ఉన్నట్టు యూపీ స్టేట్లో ఈ పొటాటో హల్వా చాలా ఫేమస్ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా క్విక్గా చేసుకోవచ్చు. మరి ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను మీడియం సైజ్ బంగాళదుంపల్ని మూడు తీసుకున్నానండి. వీటిని ముందు ఇలా కట్ చేసి మనం వీటిని ఉడికించుకోవాలి. కట్ చేయకుండా డైరెక్ట్గా బంగాళదుంపల్ని ఉడికించామంటే ఒకవేళ లోపల కానీ మనకి పుచ్చులు కానీ ఉంటే తెలియదండి. సో ఇలా కట్ చేసి ఉడికించుకోండి. ఇవి మనకి బాగా సాఫ్ట్గా ఉడకాలండి. చూడండి, బాగా ఉడుకుతున్నాయి కదా, ఒకసారి చెక్ చేసుకుందాము. నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇవి అన్నీ బాగా మనకి ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ వాటర్ నుండి ఇలా బంగాళదుంపల్ని ఇలా చిల్లుల గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం తీసుకొని కొంచెం డ్రైన్ అవుట్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదంతా వాటర్ పోయిన తర్వాత దీని మీద ఉన్న పీలు మొత్తాన్ని తీసేయండి. మనకి ఇవి చక్కగా ఉడికిపోతే పీల్ అనేది ఫాస్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని మ్యాషర్తో మ్యాష్ అయిన చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా తురిమి తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తం తురిమి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోనికి నాలుగు స్పూన్ల నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి కూడా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి గ్రేట్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప తురుమును కూడా ఈ నేతిలో యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిలో మనం ఈ బంగాళదుంప తురుముని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఆ నెయ్యి మొత్తం ఈ బంగాళదుంపలో పట్టే విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా మనం కలుపుతూ ఉంటే మనకి ముద్దలాగా తయారవుతుందండి. అలానే కొంచెం లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. అప్పటి వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఉడికించామంటే చూడండి ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. ఈ విధంగా ముద్దలా వచ్చిన తర్వాత కొంచెం లైట్ కలర్ మారుతుందండి. ఇప్పుడు దీనిలోనికి మనం ఒక కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నాను. నేను తీసి మూడు బంగాళదుంపలకి ఒక కప్పు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఈ షుగర్ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ బాగా మనం దీన్ని ఉడికించుకోవాలి. షుగర్ అనేది మెల్ట్ అవుతున్నప్పుడు మళ్ళీ మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం పలచబడుతుంది. ఇలా పలచగా ఉన్నప్పుడు మీకు కావాలి అనుకుంటే ఏదైనా ఫుడ్ కలర్ని కానీ లేకపోతే కుంకుమ పువ్వునైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ని కొంచెం యాడ్ చేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కానీ ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనికి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తం కలుపుకుంటున్నాను. చూడండి, ముందు మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం జారుగా ఉంది కదా, ఇప్పుడు స్లోగా మనకి ఇది బాగా చిక్కబడ్డం మొదలైంది. ఇలా ఉడికిస్తున్నప్పుడు మనకి హల్వా నుండి నెయ్యి అనేది రిలీజ్ అవుతుందండి. అప్పుడు మనకి హల్వా అనేది చక్కగా ఉడికినట్టు. ఇప్పుడు దీనిలోనికి ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలిపిన తర్వాత ఫైనల్గా దీనిలోనికి నేను డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను కొంచెం పిస్తాని, బాదం పప్పుని చాప్ చేసి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే నేతిలో వేయించుకొని జీడిపప్పుని, బాదం పప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మనకి రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ కదా, తక్కువ ప్రాసెస్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బంగాళదుంపలతోటి మనం ఎన్నో హాట్ రెసిపీస్ చేస్తుంటాం కదండి. ఒకసారి ఈ విధంగా స్వీట్ రెసిపీ కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.